నిబంధనల్లో మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ రోజు నుంచే ఈ నిబంధనలు అమల్లోకి వచ్చాయి. కేవైసీ అప్డేట్ చేయకపోతే ఫాస్టాగ్ అకౌంట్ బ్లాక్ కాబోతుంది. అలా ఫాస్టాగ్ ఖాతా బ్లాక్ కాకుండా ఉండాలంటే ప్రజలు తమ ఫాస్టాగ్ ఖాతాలో కొన్ని మార్పులు చేసుకోవాల్సి ఉంటుందని National Highway Authority of India తెలిపింది. లేకపోతే వారికి టోల్ ప్లాజా వద్ద కొన్ని సమస్యలు ఎదురవుతాయని వెల్లడించింది. ఒకవేళ నిబంధనలను ఉల్లంఘిస్తే ఫాస్టాగ్ బ్లాక్ లిస్ట్ అవుతుందని, కాబట్టి ఈ విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా వహించాలని ఎన్హెచ్ఏఐ ఇప్పటికే తెలిపింది. కొత్త నిబంధన ప్రకారం 5 ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం నుంచి వాడుతున్న ఫాస్టాగ్ ఖాతాలను మార్చేయాలి. దీనికోసం ఫాస్టాగ్ యూజర్స్ తమ ఖాతా ఇన్సూరెన్స్ లేదని తేదీని చెక్ చేయించుకోవాల్సి వస్తుంది. అవసరమైతే దాన్ని మార్చుకోవాల్సిన సూచనలు కూడా చేస్తారు. ఇక అదే సమయంలో 3వ సంవత్సరాలు వయస్సు ఉన్న ఫాస్టాగ్ ఖాతాలు వారి కేవైసీని మళ్లీ అప్డేట్ చేయాలని, ఫాస్టాగ్ సేవ కోసం కేవైసీ పూర్తి చేయడానికి గడువు అక్టోబర్ 31 వరకు ఉందని తెలిపింది అధికార సంస్థ.